మిత్రులందరికీ నమస్కారం. telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నటువంటి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పది సంవత్సరాల పాలనలో పూర్తిగా ప్రజాస్వామ్య వ్యవస్థను భ్రష్టు పట్టించి రాజకీయ ప్రత్యర్థుల మీద అనేక రకాల అధికార దుర్వినియోగం చేసి కక్ష సాధింపు చర్యలకు పాల్పడిన విషయం మనకందరికీ తెలుసు. ఆ పది సంవత్సరాలలో పెద్ద ఎత్తున ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులను కనీస నైతిక విలువలు లేకుండా పార్టీ ఫిరాయింపుల చట్టానికి తూట్లు పొడిచి ఏ రకంగా పార్టీ ఫిరాయింపులు చేసిందో మనం చూశాము. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ప్రజాభిప్రాయాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాలరాచి ఒక పార్టీ మీద గెలిచినటువంటి ఎంపీలను, ఎమ్మెల్యేలను పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహించి కనీసమైనటువంటి నైతిక బాధ్యత వహించకుండా, రాజీనామాలు చేయకుండా పార్టీలో చేర్చుకొని మంత్రి పదవులు ఇచ్చినటువంటి పరిస్థితి ఈ రెండు పార్టీల యొక్క పాలనలో మనం చూశాం. కనీసం సిగ్గు అనిపించలేదు వాళ్లకు. ఈ పార్టీ మీద గెలిచి పార్టీ ఫిరాయింపు చేసి ఇంకో పార్టీ ప్రభుత్వంలో ఏ రకంగా మంత్రి పదవులు వెలగబెట్టారో మన telangana రాష్ట్రంలో స్పష్టంగా మనం చూశాం.
ఏం రాలే
ఈరోజు
రావట్లే
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము తమ దుర్మార్గపు అలవాట్లను అదేవిధంగా కొనసాగిస్తూ
అన్నా. ఎస్బీఐది లేదు కానీ
ఈరోజు అదే విధమైనటువంటి పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించేటువంటి కార్యక్రమం ఒక ఎజెండాగా పెట్టుకున్నారు.
ఇది ఇస్తా మన యాక్సిస్ వద్దా?
ముఖ్యమంత్రి గారికి ఎజెండా లేదు, ఒకటే ఎజెండా,
ఎస్బీఐ చాలా అన్నా. ఇప్పుడు ఇది వినాలంటే ఎట్లా మనం?
పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించే ఎజెండా చేస్తా ఉన్నారు.
ఒకసారి విను.
మళ్ళీ ఈరోజు మాజీ ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఇస్తున్నారు, కొంతమంది కుక్కలు నక్కలు పార్టీ ఫిరాయిస్తున్నారు. మరి అలాంటి కుక్కలు నక్కలను ఇన్ని రోజులు ఎందుకు పెట్టుకున్నాడో పార్టీలో కేసీఆర్ గారు చెప్పాలి.
ఈరోజు
అలాంటి వారికి టికెట్లు ఇచ్చి
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము
కుక్కలు నక్కలను ప్రజాప్రతినిధులుగా ఎందుకు గెలిపించారో
తన దుర్మార్గపు అలవాట్లను అదే విధంగా కొనసాగి
ఎస్బీఐ లేదు కానీ.
ఈరోజు అదే విధమైనటువంటి పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తూ.
కేసీఆర్ చెప్పాలి. ఎందుకంటే ఈ పార్టీలకు ప్రజలన్నా చాలా పవిత్రమైనటువంటి భావనతో ఓట్లు వేసేటువంటి ప్ర ప్రజాస్వామ్యంలో ఇచ్చేటువంటి తీర్పన్నా ఈ రెండు పార్టీలకు విశ్వాసం లేదు. కేసీఆర్ రాజు అన్నాడు, ముఖ్యమంత్రి నా చెప్పుతో సమానం అని, ఎడమకాలి చెప్పుతో సమానం అన్నాడు. అంటే వీళ్లకు ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే ఏ రకంగా ప్రజాభిప్రాయాన్ని కాలరాచే విధంగా, అవమానం చేసే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారో గతంలో కేసీఆర్ హయాంలో, నేను కాంగ్రెస్ హయాంలో చాలా స్పష్టంగా చూస్తా ఉన్నాను. ఎమ్మెల్యేలకు రాజీనామాలు చేయకుండా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏ ప్రాతిపదికన కాంగ్రెస్ కండువాలు కప్పుకుంటున్నారో telangana సమాజం అంతా కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. నిజంగా మీకు కేసీఆర్ పాలన వ్యతిరేకత ఉంటే, కేసీఆర్ పార్టీ పట్ల వ్యతిరేకత ఉంటే పార్టీ మారడము అది మీ ఇష్టం, మాకు సంబంధించిన అంశం కాదు. కానీ ప్రజలు మీకు ఒక పార్టీ మీద ఓట్లేసినప్పుడు, ఆ పార్టీకి రాజీనామా చేస్తున్నప్పుడు, ఆ పార్టీ ద్వారా, ఆ పార్టీ గుర్తు ద్వారా, ఆ పార్టీ పేరు మీద ప్రజాప్రతినిధిగా గెలిచినటువంటి మీరు రాజీనామాలు చేసి దమ్ము ధైర్యం ఉంటే మీరు రాజీనామా చేసి పోవాలి తప్ప ఎన్నికైనటువంటి పదవులను ఆ రకంగానే పెట్టుకొని పార్టీ ఫిరాయించడం అనేటువంటిది ఏమాత్రం సమంజసం కాదు అని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అదే కాకుండా టిఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పైన జరుగుతున్నటువంటి విచారణలో అనేక భయంకరమైనటువంటి అంశాలు ఈరోజు పత్రికల్లో వస్తూ ఉన్నాయి. ఇది చాలా తీవ్రమైనటువంటి అంశం. ఇది
ఎన్నికైనటువంటి పదవులను ఆ రకంగా పెట్టుకుని పార్టీ ఫిరాయించడం అనేటువంటిది ఏమాత్రం సమంజసం కాదు అని ఈ సందర్భంగా మనం చేస్తాం.
అధికారాన్ని అడ్డం పెట్టుకొని పూర్తిగా బీఆర్ఎస్ ప్రభుత్వము, కేసీఆర్ కుటుంబము ఏ రకంగా బరితెగించి
అదే కాకుండా
ప్రజాస్వామ్యాన్ని హత్య చేసే విధంగా, వ్యక్తి స్వేచ్ఛను హరించే విధంగా
టిఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి
వ్యవహరించిందో
మనోడు కూడా అక్కడ మైక్ పెట్టుకో ఉంటాడు కదా.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పైన
వార్తలు చూస్తే
జరుగుతున్నటువంటి విచారణలో
నిజంగా telangana సమాజం కానీ యావత్ దేశం కానీ ఆశ్చర్యపోతా ఉంది.
అనేక భయంకరమైనటువంటి అంశాలు ఈరోజు పత్రికల్లో వస్తూ ఉన్నాయి.
ఇన్పుట్ డివైస్, అవుట్పుట్ డివైస్.
ఈ యొక్క
ఇది ఇన్పుట్, ఇది
ఇది చాలా తీవ్రమైనటువంటి అంశం.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సీనియర్ పోలీస్ అధికారులుగా బాధ్యతలు నిర్వర్తిస్తూ వాళ్ళు చేసినటువంటి అక్రమ వ్యవహారాలు ఒక్కొక్కటి ఈరోజు దర్యాప్తులో బయటపడతా ఉన్నాయి. చాలామంది అధికారులు ఇప్పటికే అరెస్ట్ అయ్యారు. ఆనాటి ముఖ్యమంత్రి రిటైర్ అయినటువంటి అధికారులకు ఇంటెలిజెన్స్ చీఫ్గా నియమించి వారి నేతృత్వంలో ఈ యొక్క వ్యవహారాన్ని నడిపిన విషయము మనకందరికీ తెలుసు. ఈ కేసు ఆషామాషి కేసు కాదు, ఇది చాలా తీవ్రమైనటువంటి వ్యవహారము. ఇది ఒక రాజకీయపరమైనటువంటి కక్ష సాధింపు చర్య మాత్రమే కాదు, రాజకీయపరమైనటువంటి లబ్ధి పొందడం కోసం చేపట్టినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మాత్రమే కాదు, ఇందులో వ్యక్తిగత గోప్యత, వ్యక్తులకు సంబంధించినటువంటి గౌరవము, సంబంధించినటువంటి నియమాల ఉల్లంఘన కూడా చాలా స్పష్టంగా జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగము ఈ రకంగా ప్రజల వ్యక్తిగత జీవితాల్లోకి ఉద్దేశపూర్వకంగా స్వార్థంగా జొరబడి వాళ్ళ హక్కులకు భంగం కలిగించే విధంగా కేసీఆర్ ప్రభుత్వం వ్యవహరించింది. రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల్లో, రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో, ఆ తర్వాత జరిగినటువంటి దుబ్బాక శాసనసభ ఎన్నికల్లో, హుజూరాబాద్ శాసనసభ ఎన్నికల్లో, మునుగోడు శాసనసభ ఎన్నికల్లో, ఆ మధ్యలో జరిగినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో పూర్తిగా బీఆర్ఎస్ ప్రభుత్వము, కేసీఆర్ ప్రభుత్వము ఎలక్షన్ కమిషన్ నియమావళికి విరుద్ధంగా ఎలక్షన్ కమిషన్ యొక్క ఆదేశాలను ఉల్లంఘిస్తూ, వైలేట్ చేస్తూ ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం వ్యవహరించింది. ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఫోన్లను ఇష్టారాజ్యంగా అక్రమ పద్ధతిలో ఫోన్ ట్యాపింగ్ చేయడం జరిగింది. మీకు తెలుసు, ట్వంటీ ట్వంటీ అక్టోబర్లో జరిగినటువంటి దుబ్బాక ఉప ఎన్నికల్లో ఆ తర్వాత హుజూరాబాద్లో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో మా పార్టీ అభ్యర్థుల ఫోన్లు, మునుగోడులో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో కూడా మా పార్టీ నాయకుల ఫోన్లు ట్యాప్ చేసినట్టు ఈరోజు పోలీసులు నివేదికలో తెలుస్తూ ఉంది. అంతేకాకుండా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల ఫోన్లు, అనేక రకాల వ్యాపారస్తుల ఫోన్లు, సమాజంలో ప్రముఖ వ్యక్తుల ఫోన్లు, రాజకీయాలకు సంబంధం లేకున్నా కూడా ఈ యొక్క ఫోన్లను ట్యాప్ చేయడం జరిగింది. నేను ఈరోజు ఈ విషయం పైన ఆనాటి ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తా ఉన్నాను. దీనికి కారణం ఎవరని అడుగుతా ఉన్నాను. అంతేకాకుండా ప్రైవేట్ వ్యక్తుల ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళ నుంచి కోట్లాది రూపాయలు బెదిరించి, భయపెట్టించి వసూలు చేశారనే విషయాన్ని కూడా ఈరోజు పోలీస్ అధికారుల ద్వారా దర్యాప్తులో బయటపడతా ఉంది. కొన్ని ఆనాటి ప్రభుత్వ పరంగా కూడా బెదిరించి ఫోన్ ట్యాపింగ్ల ద్వారా టీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇందులో వస్తున్నటువంటి వార్తల ప్రకారము ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ వారి కుటుంబ సభ్యుల యొక్క ప్రమేయము, ప్రత్యక్ష ప్రమేయం ఉందన్న విషయం కూడా ఈరోజు బయటపడతా ఉంది. ఇది చాలా తీవ్రమైనటువంటి అంశము. దీని ఫలితాలు కూడా చాలా తీవ్రంగా ఉంటాయి. ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి revanthreddy గారు చాలా పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చాడు. రైతులు ఆకట్టుకునే విధంగా అద్భుతమైనటువంటి హామీలు ఇచ్చాడు. ఒకవేళ మీరు ఇప్పటికే రుణాలు కట్టుంటే మళ్ళీ వెంటనే తీసుకోండి. అదనంగా జనవరిలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తుంది. జనవరిలో డిసెంబర్ తొమ్మిదిన వస్తున్నాం మేము. డిసెంబర్ తొమ్మిది నాడే సోనియమ్మ ప్రభుత్వం వస్తుంది. డిసెంబర్లో కొత్తగా తీసుకున్నా కూడా మీ రుణాలు మాఫీ చేస్తామని చెప్పాడు.
బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి, జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా రుణమాఫీ చేసిన ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళు అందరూ ఎంబడే పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకొని డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకొని వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
ఏ డిసెంబరు దగ్గర అర్థం కాలేదు. అది ట్వంటీ ట్వంటీ త్రీ డిసెంబరా లేక ట్వంటీ ట్వంటీ ఎయిట్ డిసెంబరా? ఏ డిసెంబరో ముఖ్యమంత్రి గారు మరి అది చెప్పలేదు. కాబట్టి ఈరోజు రైతులు కొత్తగా రుణాలు తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. పాత రుణాలు కట్టకుండా ముఖ్యమంత్రి గారు రైతులకు ఆ రోజు రెచ్చగొట్టి రుణాలు కట్టకుండా మా ప్రభుత్వం వస్తుంది, మేము రుణాలు మాఫీ చేస్తామని చెప్పారు. రైతులు ఎవరు కూడా బ్యాంకులకు రుణాలకు సంబంధించి చెల్లింపులు చేయలేదు. చేయని కారణంగా కొత్త రుణాలు బ్యాంకులు ఇవ్వడం లేదు. ఇప్పుడు ఎవరు బాధ్యత అని అడుగుతా ఉన్నాను. వడ్డీ చక్ర వడ్డీల మీద ఎవరు బాధ్యత? నెంబర్ వన్. కొత్త రుణాలు రైతులు అందకపోతే ఏ రకంగా వ్యవసాయం చేసుకుంటారు? ఎప్పటి లోపల రుణమాఫీ చేస్తారు? చేస్తారా చెయ్యరా? దీనిపైన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పాలి. అందుకే ఈరోజు telangana రైతాంగాన్ని కోరుతా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చినటువంటి గ్యారంటీల మీద అమలు చేసేంత వరకు కాంగ్రెస్ పార్టీని నిలదీయాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, telangana ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలు చేయకుంటే మీరు telangana ప్రజలను ఓటు అడిగే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు.